నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ Boondi Laddu. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి 3 కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. ఇది నేను ముందుగానే జల్లెడ పట్టుకొని పెట్టుకున్న శనగపిండి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం. మీరు కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు వేసుకున్నాను. దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని దోశ పిండిలాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న 3 కప్పుల పిండికి 1.5 కప్పు నీళ్లు పట్టాయి. చూడండి, ఇలా ఉండలు లేకుండా స్మూత్గా ఇలా కలుపుకోవాలి. 2-3 నిమిషాల పాటు బాగా కలిపితే ఈ విధంగా ఉంటుంది. స్పూన్ పెట్టి చూస్తే ఒక కోటింగ్ లాంటి లేయర్ వచ్చింది కదా, మనం పడుతూ ఉంటే కూడా స్మూత్గా పడుతుంది. ఇలా ఉండాలి పిండి. 2 కప్పుల నీళ్లు తీసుకుంటే అరకప్పు మిగిలాయి. చూడండి, పిండిని 10 నిమిషాల పాటు బాగా నాననిద్దాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి కొంచెం తక్కువ 2 కప్పుల చక్కెర వేసుకున్నాను. ఇది గ్రాములలో చూసుకుంటే 350 గ్రాముల చక్కెర ఉంటుంది. కొంచెం తక్కువ ఒక కప్పు నిండా నీళ్లు పోసి కరగనిచ్చాను. పావు కిలో శనగపిండికి 350 గ్రాముల చక్కెర వేసుకున్నాను. ఈ చక్కెర సిరప్ బాగా మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు దీంట్లోకి 3-4 ఇలైచీలు పౌడర్ చేసి వేసుకుంటున్నాను. కలర్ కోసం నేను పావు టీ స్పూను పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో మనము ఈ చక్కెర ఆనకం వచ్చేంత వరకు మనము మరిగించుకోవాలి. చూడండి, ఇలా చూస్తే ఒక తీగ పాకం రావాలి, అంటే గట్టి తీగ పాకం రావాలి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాంటి బూందీ చేసుకునే గరిటె ఒకటి ఉంటుంది, అలాంటి దాంతో నేను ఇప్పుడు బూందీ పోసుకుంటున్నాను. ముందుగానే నేను గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకున్నాను. హై ఫ్లేమ్లో మనము ఈ బూందీ గరిటె పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఇలా పిండి వేసుకోవాలి. నెమ్మదిగా దోశ వేసుకున్నప్పుడు మనం ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో అలా స్ప్రెడ్ చేయాలి. అప్పుడు మనకి రౌండ్గా తోకలు లేకుండా బూందీ వస్తుంది. ఈ బూందీని ఎక్కువ క్రిస్పీగా కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము తీసేసుకోవాలి.
బూందీ కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీయాలన్నమాట. చూడండి, ఇలాంటి కలర్ వచ్చిన తర్వాత నేను తీసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మిగతా పిండి అంతా కూడా బూందీ వేసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. నూనెకి ఈ బూందీ గరిట ఎక్కువ పైకి పెట్టకూడదు. నూనెకి కొంచెం పైకి మాత్రమే గరిటె పెట్టి బూందీ వేసుకున్నప్పుడే మనకి రౌండ్గా మంచి షేప్లో బూందీ వస్తుంది. హై ఫ్లేమ్ మీద మాత్రమే మనం బూందీ చేసుకోవాలి. అప్పుడే నూనె పీల్చకుండా మంచి కలర్లో తొందరగా మనకు బూందీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా నేను పూర్తిగా చేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర ఆనకం ఉంది కదా, అది ఒకసారి మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఈ బూందీలోకి పోసేసుకోవాలి. 2-3 నిమిషాలు ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఆ చక్కెర ఆనకం అనేది బూందీకి బాగా పట్టేస్తుంది. 2 టీ స్పూన్ల నెయ్యిలో 2 టేబుల్ స్పూన్ల కిష్మిషు, 2 టీ స్పూన్ల కాజులను చిన్నగా కట్ చేసి ఫ్రై చేసి వేసుకున్నాను. 2 టీ స్పూన్ల పిస్తాలు కూడా వేసేసుకున్నాను. ఇలా అంతా బాగా కలిపి ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఒక అరగంట పాటు అలాగే వదిలేయాలి. అప్పుడు మనం వేసుకున్న చక్కెర ఆనకం అనేది ఈ బూందీకి బాగా పట్టి కొంచెం పొడి పొడిగా అవుతుంది. చూడండి, ఇలాగా అరగంట తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం లడ్డూలు చేసుకుందాము. ముందుగా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఒక పిరికెడంతా బూందీని చేతిలో పట్టుకొని ఇలా గట్టిగా నొక్కుతూ లడ్డూ తయారు చేసుకోవాలి. 2 చేతి వేళ్ళ మధ్యలో ఇలా వేసి నొక్కితే మనకు రౌండ్ షేప్లో మంచి లడ్డూ షేప్ వస్తుంది. చూడండి, ఇలాగా నేను మీడియం సైజులో లడ్డూలు ఇలా చేసుకున్నాను. పావు కిలో పిండికి నాకు 32-33 లడ్డూల వరకు వచ్చాయి. వీటిని ఒక 5-6 గంటల పాటు ఇలాగే సెట్ అవ్వడానికి వదిలేసి తర్వాత హెయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే 10-12 రోజుల వరకు మనకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ Boondi Laddu ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.